హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా ఫస్ట్ హోమ్ టూర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇదంతా మా ఇంటి ముందు బయట బజార్ అన్నమాట. ఇదిగోండి, ఈ గేట్స్ ఏమో మా ఇంటి లోపలికి ఎంట్రన్స్. ఇదిగోండి, ఇంట్లోకి వెళ్తున్నాను. ఇదిగోండి, ఇదేమో మా ట్యాంకీలోకి ఎక్కడానికి దీంట్లో వాటర్ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇదేమో మా సీతాఫలం చెట్టు. ఈ టేప్ ఏమో ఇదిగోండి కరేపాకు చెట్టు. ఇక్కడ దాని ఇదిగోండి, ఇక్కడ ఇలా వెళ్తే ఇక్కడ మా ఉప్పలమ్మ తల్లి. ఇదిగోండి ఉప్పలమ్మ తల్లి. ఇవి మాకు 3 గేదెలు అన్నమాట. ఇదిగోండి, ఇది ఇది 2. ఇదిగో ఇక్కడ షెడ్లోనేమో ఆవు. ఇదిగోండి మా నందు. ఇదిగోండి దూడలు. ఇదంతా మా షెడ్ ఫ్రెండ్స్. దీంట్లో మేము ఎప్పుడు గడ్డేసుకుంటాం. ఇంకా మాకు వాన వచ్చినా కానీ ఏ ఇబ్బంది ఉండదు. ఇదిగోండి, ఇలా లోపలికి వెళ్ళొచ్చు. మేము ఉంటాము. ఇదిగోండి, ఇది మా డాడీకి ఇష్టమైన చైరు. దీంట్లో కూర్చొని ఊగడం అంటే మా డాడీకి చాలా ఇష్టం. ఇదేమో మాకు మంచం ఫ్రెండ్స్, ఎక్స్ట్రా ఉంటుంది. ఇక్కడేమో యూరియా బ్యాగ్స్ ఉంటాయి. లాస్ట్ టైము చాలా ఇబ్బంది అయింది ఫ్రెండ్స్ దొరక్క, అందుకే ఈసారి మా డాడీ ముందుగానే తెచ్చిపెట్టాడు. ఇదిగోండి, ఇదేమో మేము హాల్ లాగా యూస్ చేస్తాము. ఇది మా టీవీ అన్నమాట. టీవీ కింద కొన్ని బుక్స్, ఆయింట్మెంట్స్ అవన్నీ ఉంటాయి. ఇదిగోండి, ఇదేమో మా ఏసీ. ఇదిగోండి, పైన కొంచెం సామాన్లు ఉంటాయి. ఇదిగోండి, ఇదేమో మా మంచం అన్నమాట. ఈ టేప్ ఏమో ఇదిగోండి, ఇవి మా డాడీ బట్టలు. పైనేమో దేవుడి గుడి ఉంటుంది. కింద మేము బ్యాగ్స్ పెట్టుకుంటాము. అండ్ దానికి పక్కనే ఇదిగోండి కింద పక్క దుప్పట్లు ఉంటాయి. పైన నా బట్టలు, దానిపైన మమ్మీ బట్టలు ఉంటాయి. అండ్ ఈ రూమ్కి స్ట్రైట్గా ఇంకొక రూమ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రూమ్ మేము కిచెన్ లాగా వాడతాము. ఇదిగోండి, ఇదేమో మా గ్యాస్ స్టవ్ అన్నమాట. దాని పక్కన ఫ్రిడ్జ్. ఇదిగోండి, ఇక్కడేమో మేమంతా రోజు డైలీగా యూస్ చేసే గిన్నెలన్నీ పెట్టుకుంటాము. ఇదిగోండి, ఇది మిక్సీ జారు. ఇవి కొన్ని అన్నం వండుకోవడానికి గిన్నెలు. ఇది మామిడికాయ పచ్చడి జార్ అన్నమాట. పైన ఎగ్స్ ఉంటాయి. ఇక్కడేమో మేము మా ప్లేట్స్ అవన్నీ ఉంటాయి. కింద ఉల్లిపాయలు అవన్నీ ఉంటాయి. ఇదిగోండి, ఇది మా బీరువా.
దాని పక్కనే ఇదిగోండి కబోర్డ్ ఉంటుంది మాకు. ఇక్కడ మిక్సీ జార్స్ ఎక్కువ డబ్బాలు ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ ఉంటాయి. ఇక్కడేమో మాకు గిఫ్ట్స్ వచ్చినాయి అన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడేమో ఇదిగోండి ప్లాస్కూరు అవి పెట్టుకుంటాము. కిందేమో ఇంకా మాకు సామాన్లు అవి పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదేమో ఇది గ్రైండర్ అన్నమాట. దానిపైన మొన్న మా నాయనమ్మ సొరకాయ ఇచ్చింది ఫ్రెండ్స్. దాని పక్కనే డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ సూట్ కేసు ఉంటుంది. మొన్న జీవీ వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారు. పైన ఒక 2 ఎక్స్ట్రా కుక్కర్స్ ఉంటాయన్నమాట. ఇంకా ఈ టైప్ వెళ్తే కొంచెం సందు ఉంటుంది. మా ఇంటికి అటు నుంచి కాకుండా ఇటు నుంచి కూడా రావచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ టైప్ ఏమో మా డాడీ ఎప్పుడు వడ్లు దీంట్లో ఈ గదిలోనే వేస్తారు. ఇదిగోండి ఇవన్నీ వడ్ల బస్తాలు. ఇది తవుడు. ఇక్కడ అన్ని పట్టాలు ఉంటాయి. ఇదిగోండి ఇదేమో పంప్ అన్నమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇలా బయటకు వచ్చేస్తే ఇలా ఒక సందు ఉంటుంది. దీనికి టేప్ వస్తే ఇదిగోండి టేపు, ఇది కిచెన్గా వాడతారు రెంట్కున్న వాళ్ళు. ఇది ఈ టేప్ ఒకటి, 2 రూమ్స్. ఈ టేప్ ఏమో ఇదిగోండి ఆ 2 వాష్రూమ్స్ వాళ్ళకి మాకు సపరేట్గా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ వాళ్ళు ఇంకా బట్టలు ఉతుక్కోవడం, గిన్నెలు అవి చేస్తారు. ఇదిగోండి ఈ టేప్ అంతా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ మాకు రోజ్ చెట్టు. ఇదిగోండి చూడండి, దాని పక్కనే నేరేడు చెట్లు ఉంటుంది. ఇదిగోండి ఇంకా కాయలు అయితే స్టార్ట్ కాలేదు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ మా ఇంటి ముందు అయితే కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇదిగోండి లోపలికి వెళ్తున్నాను. ఇంత మునుపు ఇక్కడ మొత్తం మేము ఆకుకూరలు అంటే బచ్చల కూర, పాలకూర అవన్నీ ఇక్కడ పెట్టేవాళ్ళం. ఇదిగోండి ఇటు సైడ్ ఏమో బెండకాయ చెట్లు అవన్నీ పెట్టేవాళ్ళం. కానీ మా నందు మొత్తం దూకేసి మొత్తం ఆగం చేసేసింది అనమాట. ఇదిగోండి మాకేమో ఇక్కడ నిమ్మ చెట్టు ఉంటుంది. ఇదిగోండి దాని పక్కనే జోమ చెట్టు ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి కూడా కాయలు చాలా బాగానే కాస్తాయి. దాని పక్కన ఇదిగోండి మాకు కొన్ని ఫ్లవర్స్ అనేది అయితే ఉంటాయి. ఇదిగోండి దాని కింద రోజ్ చెట్టు ఉంటుంది. ఈ టైప్ కూడా ఒక రోజ్ చెట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి అండ్ టోటల్గా మా ఇల్లు అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదిగో.